Audio Jungle.
జై శ్రీరామ్. మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. రేపు జరగనున్న చార్మినార్ వద్ద భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ దగ్గర బతుకమ్మ సంబరాలకు సంబంధించి ఈరోజు పోస్టర్ లాంచింగ్ మన రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు రామచంద్రరావు గారి చేతుల మీదుగా లాంచ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో మన రాష్ట్ర జనరల్ సెక్రటరీ గౌతమ్ అన్న గారు, అదేవిధంగా చేవెళ్ళ ఎంపీ పెద్దలు కొండ విశ్వేశ్వరరెడ్డి గారు, ఎమ్మెల్సీ అంజిరెడ్డి అన్న గారు, మన రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు డాక్టర్ శిల్పారెడ్డి గారు, రాష్ట్ర రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ బండ కార్తిక్ అక్క గారు, సునీతక్క గారు, అదేవిధంగా రాష్ట్ర మహిళా మోర్చా కమిటీ సభ్యులు, జిల్లా మహిళా మోర్చా అధ్యక్షులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని రేపటికి సంబంధించిన కార్యక్రమాన్ని మన రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు కొనసాగించవలసిందిగా కోరుకుంటా ఉన్నాను.
మీడియా సోదరులకు అందరికీ నమస్కారం. ముందుగా రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలుగా రెండోసారి నన్ను నియమించిన మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు రామచంద్రరావు గారికి, అలాగే కేంద్ర మంత్రి వర్యులు కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ కుమార్ గారికి, డాక్టర్ లక్ష్మణ్ గారికి, భారతీయ ఎంపీలు, ఎమ్మెల్యేలు, భారతీయ జనతా పార్టీ పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. బతుకమ్మ పండుగ మన తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక. తీరొక్క పూలతో బతుకమ్మను పేర్చి గౌరవమని పూజించి అంగరంగ వైభవంగా తొమ్మిది రోజులు ఆటపాటలతో జరుపుకునే ఒక ప్రత్యేకమైన పండుగ. మహిళలకి ఎంతో ఇష్టమైన ఈ పండుగని మన కాంగ్రెస్ ప్రభుత్వము ఆంక్షలు విధిస్తూ పోలీస్ పర్మిషన్ ఇవ్వకుండా కోర్టు ఆర్డర్స్ ద్వారా తె తెచ్చుకొని చేసుకోవాల్సిన దుస్థితి మనకు ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలకి, మహిళలకి ఏర్పడింది. ఒకవైపు నెక్స్ట్ జనరేషన్ జిఎస్టీ రిఫార్మ్స్ని ఈరోజు నుంచి అమలు చేస్తూ ప్రజలకి మరియు ముఖ్యంగా మహిళలకి దేవి నవరాత్రుల సందర్భంగా కానుక మన నరేంద్ర మోదీ గారు ఇస్తుంటే, మరొక వైపు చార్మినార్లో కూడా మన సొంత ప్రదేశంలో కూడా మన బతుకమ్మను కూడా సెలబ్రేట్ చేసుకోలేని దుస్థితిలో ఈరోజు ఈ రాష్ట్ర మహిళలు ఉన్నారు. ఇకనైనా హిందూ మహిళలు అందరూ కూడా ఆలోచించాలి, అది మన హక్కు, మనం చేసుకోవాల్సిన పండగని కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం దానికి ఆంక్షలు విధిస్తుంది. రేవంత్ రెడ్డి గారు కోటి మందిని కోటీశ్వరులను చేయాల్సిన అవసరం లేదు, మా హక్కులను మాకు కల్పించండి, మేము స్వేచ్ఛగా మా పండుగలు జరుపుకునే అవకాశం మాకు ఇవ్వమని మేము ఈ సందర్భంగా కోరుతున్నాము. అలాగే చార్మినార్ అందరికీ సంబంధించింది, ఓన్లీ ఒక్కరికి దానికి ప్రత్యేకత ఓన్లీ ఒక్కరికే లేకపోతే ఒక్కరు మాత్రమే చేసుకునే విధంగా కాకుండా రానున్న రోజుల్లో తొమ్మిది రోజులు ఖచ్చితంగా అందరూ బతుకమ్మలో మహిళలందరూ కూడా సెలబ్రేట్ చేసుకునే విధంగా మీరు చేయాలని దానికి భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా డిమాండ్ చేస్తుంది. ఇకపోతే రేపు ఇరవై మూడో తారీఖు మంగళవారం సాయంత్రం నాలుగు నుంచి ఐదున్నర వరకు భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బతుకమ్మ సంబరాలకి ప్రతి ఒక్క హిందూ మహిళలు, ఆడపిల్లలు అందరూ పాల్గొనాలని, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన పండుగను ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసే విధంగా అందరూ పాల్గొనాలని పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, దీనికి ముఖ్య అతిథులుగా మన రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు, అలాగే ex national executive member, current Tamil Nadu vice president Shrimati Khushbu Sundar గారు రాబోతున్నారు. ఈ యొక్క పోస్టర్ లాంచ్ గురించి మా రాష్ట్ర అధ్యక్షుని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. పోస్టర్ లాంచ్ రాష్ట్ర అధ్యక్షులుగా చేతి మీద.